Lok Sabha ఎన్నికలకు సర్వత్రా సిద్ధమవుతున్న వేళ బీజేపీ ప్రతిపాదనను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తిరస్కరించారు. రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లేదా తమిళనాడు నుంచి పోటీ చేయాలని అధిష్టానం కోరింది. దీనిపై ఆలోచించిన సీతారామన్ ఎన్నికల్లో పోటీ చేయనని స్పష్టం చేశారు. అధిష్టానం ఇచ్చిన ఆఫర్ గురించి 10 రోజులు ఆలోచించినట్లు సీతారామన్ పేర్కొన్నారు. ఎన్నికల్లో పోటీ చేయాలంటే బోలెడంత డబ్బు కావాలి. అంతేకాకుండా కులపరమైన, మతపరమైన సమీకరణలు ఎన్నో ఉంటాయి. ఇవన్నీ ఆలోచించి పోటీ చేయడానికి నిరాకరించినట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. ఎన్నికల్లో పోటీ చేయడానికి మీ దగ్గర డబ్బు లేదా అనే ప్రశ్నకు nirmala sitharaman సమాధానమిస్తూ కేవలం నా జీతం, నా సంపాదన, నా సేవింగ్స్ మాత్రమే నావి అని పేర్కొంది. కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా తనకు చెందిందని సీతారామన్ స్పష్టం చేశారు. బీజేపీ ఇప్పటికే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి పీయూష్ గోయల్, భూపేందర్ యాదవ్, రాజీవ్ చంద్రశేఖర్, మన్సుఖ్ మాండవీయ, జ్యోతిరాదిత్య సింధియా వంటి ఎంతో మంది రాజకీయ ఉద్దండులను బీజేపీ రంగంలోకి దింపింది. ఎన్నికల్లో పోటీ చేయకపోయినప్పటికీ అభ్యర్థుల కోసం ప్రచారానికి పరిమితమవుతానని, మీడియా ఈవెంట్లకు హాజరవుతానని nirmala sitharaman వెల్లడించారు.